శాంతి కాముక దేశం పాకిస్తాన్లో ఈ ఏడాది మొదటి 3 నెలల్లోనే ఎన్ని ఉగ్రవాద దాడులు జరిగాయి అన్నదానికి ఒక చిన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది, ప్రోగ్రెస్ కార్డ్ చూద్దాం ఒకసారి. పాకిస్తాన్లో ఈ ఏడాది మొదటి 3 నెలల్లో 245 ఉగ్రదాడులు, ఉగ్రవాద నిరోధక చర్యలు చోటు చేసుకున్నాయని, పౌరులు, భద్రతా సిబ్బంది, రెబల్స్ 432 మంది మరణించారని, 370 మంది గాయపడ్డారని ఒక మేధోవర్గం నివేదిక వెల్లడించిందట. పరిశోధన భద్రతా అధ్యయనాల కేంద్రం CRSS విడుదల చేసినటువంటి భద్రతా నివేదిక ప్రకారం ఆ కాలంలో మరణాలలో 92% పైగా దాడుల్లో ఉగ్రవాద ఘటనలు, భద్రతా దళాల చర్యలతో సహా కలిపి మొత్తం 86% ఎక్కడ జరిగాయి? ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రావిన్సులలో చోటు చేసుకున్నాయి. నివేదిక ప్రకారం ఈ ఏడాది తొలి 3 నెలల్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో 51% మరణాలు, బలూచిస్తాన్లో 41% మరణాలు సంభవించాయి. తక్కిన ప్రాంతాలు ఒకంత ప్రశాంతంగా ఉన్నాయని, అక్కడ మరణాలు 8% లోపే ఉన్నాయని డేటా సూచిస్తోంది. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో ఉగ్రవాదం వల్ల మొత్తం మరణాలలో 20% కన్నా తక్కువ వాటికి తమదే బాధ్యత అని తీవ్రవాద సంస్థలు చెప్పుకోవడం గమనార్హం. అయినా అక్కడ ఉన్నవన్నీ తీవ్రవాద సంస్థలే, వాళ్ళు కాకుండా ఇంకెవరు చేస్తారు చెప్పండి ఈ అటాక్స్? ఎవరూ చేయలేదనుకోండి దాడులు, వాళ్ళకు వాళ్ళే చేసుకుంటారు. ISI ఉంది, పాకిస్తాన్ ఆర్మీ ఉంది, ఏం పెద్ద తేడానా ఏంటి ఉగ్రవాద సంస్థలకి వీటికి? సో ఆ విషయం అలా పక్కన పెడితే, గుల్ బహదూర్ గ్రూప్నకు సంబంధించినటువంటి జభత్ అన్సార్ అల్ మహదీ ఖొరాసన్ అనే కొత్త తీవ్రవాద వర్గం ఒకటి కొత్తగా పుట్టిందంట. ఉగ్రదాడులు, ఉగ్రవాద నిరోధక చర్యల వల్ల మరణాలకు అదనంగా ప్రభుత్వ, రాజకీయ నాయకులు, ప్రైవేటు భద్రతా సంస్థల ఆస్తులు లక్ష్యంగా పాకిస్తాన్లో 61 విధ్వంసక సంఘటనలు చోటు చేసుకున్నాయట. మొదటి త్రైమాసికంలో బలూచిస్తాన్ హింసాత్మక ఘటనలు 96% పెరుగుదల. 2023 చివరి త్రైమాసికంలో మరణాలు 91 నుంచి 178కి పెరిగాయి. ఇక సింధు హింసలో దాదాపుగా 47% పెరుగుదల కనిపించింది. అయితే మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్, గిల్గిట్ బాల్టిస్తాన్ అంటే జీబీ ప్రాంతాలలో హింసాత్మకంగా వరుసగా 24%, 85%, 65% తగ్గుదల ప్రోత్సాహకంగా నమోదైంది. ఈ కాలంలో గిల్గిట్ బాల్టిస్తాన్లో హింసలో గణనీయమైనటువంటి తగ్గుదల కనిపించినప్పటికీ నిషేధిత తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ TTP ద్వారా దాడులు జరిగే అవకాశంపై గిల్గిట్ బాల్టిస్తాన్ హోంమంత్రి మార్చి 31, 2024న తీవ్రవాద ముప్పు హెచ్చరికను జారీ చేశారు. దాసు డ్యామ్ ప్రాజెక్టులో పనిచేస్తున్న కేపీలోని షాంగ్లా జిల్లాలో చైనీస్ ఇంజనీర్ల కాన్వాయ్పై ఆత్మాహుతి దాడి జరిగిన తరువాత ఈ హెచ్చరిక చేశారు. ఫలితంగా 5 చైనా జాతీయులు, స్థానిక డ్రైవర్ మరణించారు. గత సంవత్సరం గిల్గిట్ బాల్టిస్తాన్ ఒక దశాబ్దంలో అత్యధిక మరణాల్ని చవిచూసింది. 17 మంది ప్రాణాలు కోల్పోయారని కూడా నివేదిక చెప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సంఖ్యలన్నీ గణనీయంగా పెరుగుతూనే ఉన్నాయి. ఏవి? ఉగ్రవాద దాడుల వలన మరణాలు లేకపోతే ఇతర నష్టాలు. సో ఇది పాకిస్తాన్ యొక్క నైజాన్ని బయటపెడుతూ ఉంది. తాను చేసిన కర్మఫలాన్ని అనుభవిస్తున్న తీరును కూడా మనకు చూపెడతా ఉంది. గతంలోనే మన దేశాధినేతలు చెప్పారు, పాకిస్తాన్ ఏం చేస్తుంది అంటే పాముల్ని పెంచి భారత్ వైపుకు విడిచిపెట్టాలని చూస్తుంది. కానీ అది పాము.
పాముకి వీడు వాడని తేడా ఉండదు. సో ముందుగా కాటేసేది మీకే అని చెప్పేసి, సో ఉగ్రవాదం ద్వారా ముందుగా బలయ్యేది ఇక్కడ పాకిస్తానే అనేది మన విదేశాంగ శాఖ మంత్రులు కావచ్చు, మన మేధావులు ఆల్రెడీ చెప్పినటువంటి విషయమే. అయినా ఇది అర్థమయ్యేంత చిప్పు మైండ్ సెట్ వారికి ఉంటేనే కదా, ఎందుకంటే మెదడు ఎప్పుడో పోయింది.